ఎండాకాలంలో ఏ బిందెలో నీళ్లు తాగితే ఆరోగ్యంగా ఉంటారు? ఆప్షన్ ఏ మట్టి కుండ, ఆప్షన్ బి ఇత్తడి బిందె, ఆప్షన్ సి ప్లాస్టిక్ బిందె, ఆప్షన్ డి రాగి బిందె. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ మట్టి కుండ. పరిగడుపున అరటి పండ్లు తింటే ఏమవుతుంది? ఆప్షన్ ఏ బలం వస్తుంది, ఆప్షన్ బి అందం పెరుగుతుంది, ఆప్షన్ సి జీర్ణ సమస్యలు, ఆప్షన్ డి కంటి చూపు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి జీర్ణ సమస్యలు. మధ్యాహ్నం పూట అరటి పండ్లు తింటే ఏమవుతుంది? ఆప్షన్ ఏ జీర్ణక్రియ బాగుంటుంది, ఆప్షన్ బి గుండెలో మంట తగ్గుతుంది, ఆప్షన్ సి రోగనిరోధక శక్తి తగ్గుతుంది, ఆప్షన్ డి పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. ప్రతిరోజు రెండు తులసి ఆకులు తింటే ఏ వ్యాధి అస్సలు రాదు? ఆప్షన్ ఏ గుండెపోటు, option B cancer, option C పక్షవాతం, option D sugar. Correct answer option B cancer. పరిగడుపున కిస్మిస్ తింటే ఏమవుతుంది? ఆప్షన్ ఏ మధుమేహం రాదు, ఆప్షన్ బి యాసిడిటీ తగ్గుతుంది, ఆప్షన్ సి గుండె సమస్యలు రావు, ఆప్షన్ డి పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. తెల్ల జుట్టు నల్లగా కావాలంటే ఏ నూనె వాడాలి? ఆప్షన్ ఏ కొబ్బరి నూనె, ఆప్షన్ బి సోంపు నూనె, ఆప్షన్ సి నువ్వుల నూనె, ఆప్షన్ డి ఆవాల నూనె.
కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి సోంపు నూనె. ప్రపంచంలో ఎక్కువ మంది ప్రజలు దేనివల్ల చనిపోతున్నారు? ఆప్షన్ ఏ గుండెపోటు, option B accident, option C దోమల వల్ల, ఆప్షన్ డి పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. రోజు పచ్చిపాలు తాగితే ఏ వ్యాధి వస్తుంది? ఆప్షన్ ఏ కలరా వ్యాధి, ఆప్షన్ బి క్షయ వ్యాధి, option C typhoid, option D కుష్టి వ్యాధి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి క్షయవ్యాధి. కట్టెల మీద వండిన ఆహారం తింటే ఏ వ్యాధి అస్సలు రాదు? Option A cancer, option B గుండెపోటు, ఆప్షన్ సి పక్షవాతం, option D diabetes. Correct answer option D diabetes. మనం రోజు వాడే దువ్వెనను ఎన్ని నెలలకు ఒకసారి మార్చాలి? ఆప్షన్ ఏ 3 నెలలు, ఆప్షన్ బి 4 నెలలు, ఆప్షన్ సి 5 నెలలు, ఆప్షన్ డి 6 నెలలు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి 6 నెలలు. ఫ్రూట్ జ్యూస్ ఎక్కువగా తాగితే ఏ వ్యాధి వస్తుంది? Option A asthma, option B గుండెపోటు, ఆప్షన్ సి కిడ్నీ సమస్యలు, ఆప్షన్ డి జీర్ణ సమస్యలు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి గుండెపోటు. గర్భవతులు ఏ పండ్లు తింటే పిల్లలు తెల్లగా పుడతారు? ఆప్షన్ ఏ అరటి పండ్లు, ఆప్షన్ బి యాపిల్ పండ్లు, ఆప్షన్ సి దానిమ్మ పండ్లు, ఆప్షన్ డి ద్రాక్ష పండ్లు.
కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి ద్రాక్ష పండ్లు. మలబద్ధకం తగ్గాలంటే ఏ కూరగాయ తినాలి? Option A tomato, option B బెండకాయ, option C capsicum, option D వంకాయ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి బెండకాయ. ప్రపంచంలో ఏ భాష ఎక్కువగా మాట్లాడతారు? Option A Telugu, option B Hindi, option C English, option D Marathi. Correct answer option C English. జ్వరం క్షణాల్లో తగ్గాలంటే ఏం తాగాలి? ఆప్షన్ ఏ నిమ్మరసం, ఆప్షన్ బి పాలు, option C tea, option D తేనె. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ నిమ్మరసం.